నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ కేసు గురించి పేపర్లో వచ్చినప్పుడు చదివి నేను చాలా ఆశ్చర్యపోయా. నేను ఒక్కదాన్నే ఆశ్చర్యపోతే ఎలా? ఎలా ఉంటాయి తీర్పులు, ఎలా ఉన్నాయి ప్రస్తుతం మన సమాజంలో పరిస్థితులు అనేది మీ అందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇది ఎవరి మనోభావాలను కించపరచడానికి కాదు, వాస్తవాలను నిర్మోహమాటంగా తెలియజేయాలనే ఉద్దేశంతో. నలభై మూడు సంవత్సరాలు ఒక వ్యక్తి జైలు శిక్ష అనుభవించాడు. ఆ వ్యక్తి వయసు ఇప్పుడు నూట నాలుగు సంవత్సరాలు. పాపం ఇప్పుడు అంటే అతనికి నూట నాలుగేళ్ల వయసు వచ్చి నలభై మూడేళ్ల సంవత్సరాల జైలు శిక్ష అనుభవించినాక అరరరే తప్పు జరిగిపోయింది, ఈయన దోషి కాదు నిర్దోషి అంటూ విడుదల చేసిండ్రట. విడుదల చేసి తీసుకుపోయి వాళ్ళ పిల్లకప్ప చెప్పిండ్రట. అంటే బై ఫ్యూచర్ ఇక మీ నాన్న యోగక్షేమాలు మీరే చూసుకోవాలని. నలభై మూడు సంవత్సరాలు జైల్లో ఉండి పిల్లల ఆలనా పాలనా చూసుకోవాల్సిన సమయంలో వాళ్ళను పట్టించుకొని తండ్రిని ఇప్పుడు తీసుకెళ్ళి అప్పచెప్తే పట్టించుకుంటారా? అంటే ఒక వ్యక్తికి తాను చేసింది తప్ప కాదా అని నిరూపించాలి అని అంటే మన కోర్టుల్లో నలభై మూడు సంవత్సరాలు పట్టింది. ఇది వాస్తవం. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తా చూడండి. నాలుగు దశాబ్దాలకు పైగా జైల్లో గడిపిన వ్యక్తి చివరికి నిర్దోషిగా విడుదలయ్యాడు. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగిన అరుదైన ఘటనకు సంబంధించిన వివరాలు. ఓ హత్య కేసులో సుమారు నలభై మూడు సంవత్సరాల జైలు శిక్ష అనుభవించిన నూట నాలుగేళ్ల వృద్ధుడిని నిర్దోషిగా ప్రకటించి విడుదల చేసింది కోర్టు. ఈ సంఘటన ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటిది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు పదహారున ఉత్తరప్రదేశ్లోని కౌశంబి జిల్లాలో ఉన్న గౌరాయే గ్రామంలో రెండు గ్రూపుల మధ్య హింసాత్మక ఘర్షణ జరిగింది. ఘర్షణ సమయంలో ప్రభు సరోజ్ అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. హత్య, హత్యాయత్నం ఆరోపణలకు సంబంధించి లఖన్ అనే వ్యక్తితో పాటు మరో ముగ్గురిని నిందితులుగా చేర్చారు. వాళ్ళ మీద విచారణ చేపట్టారు. విచారణ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రయాగ్రాజ్లోని జిల్లా సెషన్స్ కోర్టు నలుగురికి జీవిత ఖైదు విధించింది. జిల్లా కోర్టు తీర్పును సవాలు చేస్తూ నలుగురు దోషులు అలహాబాద్ హైకోర్టులో అప్పీలు దాఖలు చేశారు. ఎప్పుడు అప్పీల్ చేశారు? పంతొమ్మిది వందల ఎనభై రెండులో దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో అప్పీల్ చేశారు. అయితే అప్పీల్ ప్రక్రియ కొనసాగుతుండగా సహనిందితుల్లో ముగ్గురు చచ్చిపోయినరు. అంటే ఈయన పాపం నూట ఆరేళ్ళు బతికిండు గట్టిగా, కానీ మిగిలిన వాళ్ళు కూడా అంత వయసు సహకరించాలి కదా. ఆ ముగ్గురు చచ్చిపోయినరు కూడా ఏకంగా. నలుగురిని అరెస్ట్ చేస్తే దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో కేసు నడుస్తుండగానే పాపం జైలు జీవితం గడుపుతూ ముగ్గురు కాలం చేసేసిండ్రు. ఇక ఒక ఆయన ఒక ఆయన సుదీర్ఘ న్యాయ ప్రక్రియ తర్వాత అలహాబాద్ హైకోర్టు విచారణ ముగించి మే రెండో తారీఖు తీర్పిచ్చింది. లఖన్ నిర్దోషి అని ప్రకటించింది. జైలు రికార్డుల ప్రకారం లఖన్ జనవరి నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జన్మించిండు. హత్య ఆరోపణలపై పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అరెస్ట్ అయ్యిండు. అప్పటి నుంచి జైల్లోనే ఉన్నాడు. అంటే ప్రస్తుతం నూట నాలుగేళ్ల వయస్సు. ఈ నూట నాలుగేళ్ల వయసులో లఖన్ నిర్దోషి అని కోర్టు తీర్పు ఇవ్వడంతో విడుదలయ్యిండు. జైలు అధికారులు అతన్ని అదే జిల్లాలోని శరీరా గ్రామంలో నివసిస్తున్న అతని కుమార్తె సంరక్షణకు అప్పగించారు.
మరి ఇలాంటి విన్నప్పుడు ఆశ్చర్యంగానే అనిపిస్తుంది కదా. ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడాననుకో కోర్టు ధిక్కరణ అంటారు. మరి ఏం మాట్లాడాలో నాకు తెలీదు, మీరేమనుకుంటున్నారు అనే దాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మన కుటుంబం ఎంత పెద్దదిగా ఉంటే అంత ధైర్యంగా అడుగులు ముందుకు వేయొచ్చు. సో R Voice కుటుంబం పెరగాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన బలాన్ని బలగాన్ని కూడా పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిజంగా ఈ ఛానల్ నడుస్తుంది అంటే సహాయం చేస్తున్న మీలాంటి వాళ్ళ వల్లే. ప్లీజ్ ఇంకా ఈ సహాయం కొన్ని రోజులు మాకు అవసరం, చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారాలు చేసే ఎంతోమంది జాతీయ భావజాలం ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ మాలాంటి చిన్న ఛానల్స్కి యాడ్స్ ఇవ్వాలి అంటే ఆలోచిస్తున్నారు. మేము మాకు ఇచ్చేది చాలా చిన్న అమౌంట్ అండి, కానీ మా ఛానల్స్ నిలబడడానికి, ఇంకా మేము ధైర్యంగా పోరాడడానికి, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండడానికి కారణమవుతుంది. సో మీరు తలుచుకున్న మాలాంటి ఛానళ్ళని నిలబెట్టొచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా వ్యాపార ప్రకటనల కోసం కాంటాక్ట్ అవ్వండి. జై హింద్, జై భారత్.